అనగనగా ఒక భూమి. ఆ భూమికి మూడు వైపులా సముద్రం సరిహద్దుగా ఉండేది. ఈ భూమిని సింహాల వంటి రాజులు పరిపాలించేవారు. ఈ సింహాల వంటి రాజులు మన భారతీయ రాజ్యాల్ని ధర్మం ఇంకా భారతీయ సంస్కృతి ఇంకా సాంప్రదాయాల ఆధారాలతో పరిపాలించేవాళ్ళు. ఆ సమయంలో భారతదేశం అత్యంత ధనవంతమైన దేశంగా ఉండేది. ఈ సమయంలో పశ్చిమ దిశ నుంచి కొన్ని నక్కలు, తోడేళ్ళు మన దేశంలో ఉన్న బంగారాన్ని పసిగట్టి మన దేశంలోకి చొరబడ్డాయి. ఈ నక్కలు, తోడేళ్ళు భారీ సంఖ్యలో వచ్చి తమ జిత్తులతో, తమ కుట్రలతో, తమ కుతంత్రాలతో మన భారతీయ రాజుల్ని ఓడించి మన రాజ్యాల్ని ఆక్రమించి వాటి స్వాధీనంలోకి తీసుకున్నాయి. ఇప్పుడు ఈ సింహాలు వంటి రాజులు ఏ విధముగా తిరిగి పోరాడారో, తమ రాజ్యాల్ని తిరిగి ఎలా సాధించుకున్నారో తెలుసుకుందాం.
ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నమస్కార్, వందే మాతరం. నేను మీ చంద్రశేఖర్. ఈరోజు ఈ నక్కలు, ఈ తోడేళ్ళు ఎవరో తెలుసుకుందాం. వీళ్ళు ఎవరో కాదు, పోర్చుగీస్ వాళ్ళు, స్పానిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, ఇంకా బ్రిటిష్ వాళ్ళు. ముందుగా పదిహేనవ శతాబ్దంలో పోర్చుగీస్ వాళ్ళు మన భారతదేశానికి వ్యాపారుల్లాగా వచ్చారు. ఈరోజు మనం చదువుకునే వక్రీకరించబడిన చరిత్ర ఏం చెప్తుందంటే, వాస్కోడగామా పోర్చుగల్ నుండి క్యాలికట్కి కేప్ ఆఫ్ గుడ్ హోప్ మీదుగా సముద్ర మార్గాన్ని కనుక్కున్నట్టు ఈరోజు చరిత్ర చెప్తుంది. కానీ నిజానికి వాస్కోడగామాకి ఆఫ్రికా నుండి మన భారతదేశానికి సముద్ర మార్గం చూపించింది ఆఫ్రికా దేశంలో నివసిస్తున్న మన గుజరాతీ వ్యాపారి స్కంద అనే వ్యక్తి. వాస్కోడగామా కోరిక మేరకు స్కంద మన భారతదేశానికి సముద్ర మార్గం చూపించాడు. యూరోప్ నుండి మన భారతదేశానికి వచ్చిన ప్రతి దేశం వారు వ్యాపారం అనే ఒక ముసుగుతో వచ్చారు. వాళ్ళ ప్రధానమైన ఉద్దేశం దేశంలో ఉన్న సంపదల్ని దోచుకోవడం, మత మార్పిడి చేయడం. దయార్థ హృదయులైన కోజికోడ్ మహారాజు సమూథిరి పోర్చుగీస్ వారికి సుగంధ ద్రవ్యాలు, పత్తి, నీలిమందు మొదలగు వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. దీని అవకాశంగా తీసుకుని పోర్చుగీస్ వారు పశ్చిమ సముద్ర తీరంలో శరవేగంగా కీలకమైన ప్రాంతాల్లో అనేక కోటలు నిర్మించారు. ఆ కీలకమైన ప్రాంతాలు ఏంటంటే సూరత్, దామన్, బసిన్, కొచిన్, నాగపట్నం మరియు హుగ్లీ. పోర్చుగీస్ వారి తర్వాత స్పానిష్ వాళ్ళు కూడా భారతదేశాన్ని ఆక్రమించడానికి వ్యాపారం అనే ముసుగుతో వచ్చారు. స్పానిష్ వారు పోర్చుగీస్ వారి ఏకఛత్రాధిపత్యాన్ని భంగం చేయడానికి ప్రయత్నించారు. కానీ పోర్చుగీస్ వాళ్ళు వేగంగా స్పందించి స్పానిష్ వాళ్ళతో యుద్ధం చేసి మన దేశాన్ని నుండి తరిమికొట్టారు. ఒక్కసారి పోర్చుగీస్ వాళ్ళు వ్యాపారం మొత్తాన్ని గుప్పిట్లోకి తీసుకున్న తర్వాత ఒక్కొక్క రాజ్యాన్ని కబడించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మిషనరీలు వచ్చారు. ఆ పోర్చుగీస్ ఆక్రమణదారులతో వచ్చిన ఒక ప్రఖ్యాత మిషనరీ జేవియర్, రోమన్ క్యాథలిక్ చర్చ్కి సంబంధించిన ఒక ప్రఖ్యాత సెయింట్, ప్రముఖ చరిత్రకారులు మరియు Indian Council of Historical Research మాజీ సభ్యులు ప్రొఫెసర్ ఐసాక్ ఏమన్నాడంటే, వారి మతపరమైన ఎజెండా కోసమని ధనం అందించడానికి ఎన్నో దేవాలయాల్ని దోచుకున్నారు. అంతేకాక స్త్రీలపై, పిల్లలపై అనేక ఆకృత్యాలు చేశారు. మత మార్పిడికి ఒప్పుకోని వాళ్ళని అగ్నిలో తోసి ఆహుతి చేశారు. ఎన్నో దేవాలయాల్ని ధ్వంసం చేశారు. Father Francis Xavier, Mohammad Ghazni, Aurangzeb, Tipu Sultan వంటి క్రూరులకు ఏమాత్రం తీసిపోడు. ఇటువంటి ఆకృత్యాలకి కేంద్రమైన ఇంక్విజిషన్ కోర్ట్ అతని చేతనే గోవాలో పదిహేను వందల అరవైలో స్థాపించబడింది. అది పద్దెనిమిది వందల పన్నెండు వరకు పనిచేస్తూనే ఉంది. అప్పటి నుండి మూడు వందల సంవత్సరాల వరకు హిందూ స్త్రీలపై అనేక ఆకృత్యాలు జరిగాయి. ఎందరో సజీవ దహనం కావించబడ్డారు. అనేక దేవాలయాలు దోచుకోబడ్డాయి, ధ్వంసం కావించబడ్డాయి. ఎన్నో గురుకులాలు నాశనం చేయబడ్డాయి. అమాయకమైన పిల్లలు మతమార్పిడి కావించబడ్డారు లేదా చంపబడ్డారు. ఇదంతా వాళ్ళు చేసింది వారి దేవుడి పేరుపైనే. జేవియర్ తాను చేస్తున్న ఆకృత్యాల్ని రోమన్ చర్చ్కి తెలియజేస్తున్న ఉత్తరాలలో ఈ విధంగా రాశారు. నేను ఆ హిందువుల్ని బ్యాప్టైజ్ చేసిన తర్వాత నేను వాళ్ళ విగ్రహాల్ని కూలగొట్టమని, దేవాలయాల్ని ధ్వంసం చేయమని ఆదేశం ఇచ్చాను. ఆ హిందువులు తమ విగ్రహాల్ని తామే ధ్వంసం చేస్తూ, తమ దేవాలయాల్ని తామే ధ్వంసం చేస్తూ, తమ పవిత్ర గ్రంథాల్ని తామే తగలబెడుతూ, తమ మతాన్నే తామే నాశనం చేస్తూ, ఇవన్నీ చూస్తుంటే నాకు ఎంతో సంతోషం కలిగింది అని ఫ్రాన్సిస్ జేవియర్ ఈ ఉత్తరాల్లో రాశాడు. పదిహేను వందల పదిహేను సంవత్సరానికి పోర్చుగీస్ వాళ్ళు పూర్తి స్థాయి నావిక దళ ఆధిపత్యాన్ని సాధించారు. ఈ విధంగా భారతీయ రాజులు నిరాశాజనకమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు విజయనగర సామ్రాజ్య రూపంలో ఒక ఆశా కిరణం కనిపించింది. పదిహేను వందల నలభై నాలుగులో పోర్చుగీస్ వారు మన తిరుపతి దేవాలయాన్ని ధ్వంసం చేద్దామని కుట్రని పన్నినప్పుడు ఈ విషయం తెలుసుకున్న విజయనగర సామ్రాజ్యానికి మహారాజు అయిన రామరాయ మహారాజు తమ సైన్యాధికారిని తక్షణమే పూర్తి స్థాయి అశ్వికాదళం, గజదళం, ఇంకా ఫిరంగిలతో గోవాపై దాడి చేయమని ఆదేశించాడు. ఈ విధంగా పోర్చుగీస్ వారి ఆక్రమణను ఆపి తిరుపతి దేవాలయాన్ని రక్షించి వైస్రాయ్ ఫ్రాన్సిస్కోని బంధించి యుద్ధ ఖైదీగా ఉంచారు. ఎంతో హుందాగా ప్రవర్తించారు. యుద్ధ ఖైదీల్ని ఎలా చూడాలో చెప్పే జెనీవా కన్వెన్షన్ పంతొమ్మిది వందల యాభైలో వచ్చినప్పటికీ రామరాయ మహారాజు అదే పద్ధతులతో యుద్ధ ఖైదీల్ని పదిహేను వందల్లోనే చూసేవాడు. ఈ యూరోపియన్ నక్కలు తోడేళ్ళు తమను తామే నాగరికులుగా చెప్పుకున్నప్పటికీ మన భారతీయులతో ఎంతో క్రూరంగా ప్రవర్తించేవాళ్ళు. మన భారతీయ రాజుల విలువలు ఈ విధంగా ఉండేవి. ఈ పోర్చుగీస్ వాళ్ళు శివంగి వంటి ఒక మహారాణిని కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ మహారాణి దాదాపు నలభై సంవత్సరాల వరకు ఉల్లాల్ సామ్రాజ్యాన్ని పరిపాలించింది. ఆవిడ ఎవరో కాదు, చౌటా వంశానికి చెందిన rani abbakka. ఆవిడని అభయరాణి అని కూడా పిలిచేవాళ్ళు. ఆవిడ కర్ణాటక సముద్ర తీరాన్ని పరిపాలించేవాళ్ళు. ఈ రోజుకు కూడా ఆవిడ చరిత్రని కన్నడ జానపద నృత్య రూపమైన యక్షగానంలో ప్రదర్శిస్తూ ఉంటారు. పత్ని ధర్మం మరియు రాష్ట్ర ధర్మం ఈ రెండిటి మధ్యలో ఏదో ఒక్కటి ఎంచుకోవాల్సిన సంక్లిష్టమైన పరిస్థితిలో ఆవిడ తన ప్రజల కోసం రాష్ట్ర ధర్మాన్ని ఎంచుకుని పోర్చుగీస్ వారితో వీరోచితంగా పోరాడారు. ఆవిడ యుద్ధనీతిలో, యుద్ధ విద్యలో ఆరితేరిన ఒక గొప్ప నాయకురాలు. రాణి అబ్బక్కని యుద్ధంలో ఓడించలేని పోర్చుగీస్ వాళ్ళు ఆవిడ శత్రురాజులతో ఒక జట్టుగా ఏర్పడి ఆవిడ్ని మోసం చేసి ఓడించి సంహరించారు. ఇదంతా జరిగింది పదిహేను వందల డెబ్బై సంవత్సరంలో. rani abbakka భారతీయ మాతృశక్తిని ప్రతిబింబించే ఒక మహానాయకురాలు. వచ్చే ఎపిసోడ్లో ఫ్రెంచ్ మరియు డచ్ వారు చేసిన ఆక్రమణ చరిత్రని తెలుసుకుందాం. మనం మహావీరుడైన రామరాయ మహారాజు నుంచి ఏమి తెలుసుకోవచ్చో అదేవిధంగా వీరనారి rani abbakka chowta నుంచి కూడా మనం ఏం నేర్చుకోవచ్చో, మన జీవితానికి ఏ విధంగా అన్వయించుకోవచ్చో మీరు కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇంకా సెలవు. నమస్కార్. జై హింద్. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.